ఇద్దరు కొడుకులు ఎత్తుకొని, ఇద్దరు కొడుకులు మాత్రం చెల్లెని ఎత్తుకొని కన్న తండ్రి వేటికి రానవచ్చిండమ్మా. ఆనాడు మాత్రం నాన్న నిసారు కర్రోలు నిలబడి ఉన్నాడు, బెల్లం కొట్టే రౌతోలే ఒక్కడే నిలబడి ఉన్నాడు. అవ చెల్లెనెత్తుకొని వచ్చిన కానాడు అయ్య కాళ్ళు చేసిండు. నాన్న ఒక్క మాటరా, అవ వచ్చిన కాడికి వెళ్ళి కొడుకులారా ఏడవ కుర్రా నీళ్ళు పెద్ద దిక్కు ఇంటికి పెద్ద దిక్కాలి, ఒక్క మాట అన్నా మాకు ధైర్యం చెప్తలేవు నాయన. అవ ఇవాళ కనుకనేవి చెల్లె మాత్రం చిన్న పిల్ల, చెల్లెని ఎత్తుకుంటే అవ్వ పేరు మీద గంగవేటికి పోయి మాత్రం అనగా తానం చేస్తాము నాయన. నీ కాళ్ళ మొక్కదానే ఓ నాయనో, నీ కాళ్ళ మొక్కదానే ఓ నాయన, కాదంటే కలవ నేను పట్టదారు, కడుపులో తల కూడా పెట్టదారా, తెలంగాణ ఎత్తుకోని నారాయణో, తెలంగాణ ఎత్తుకోని నారాయణ, గంగాదేవు కల్లా మనమయ్యో, అవ పేరు మీద నారాయణ, తన వల్ల ఎందుకురా నారాయణ, నీ కాళ్ళు మొక్కదానే ఓ నాయన, కోతి పిల్లలు లేక కొడుకులు, కోతి పిల్లలు లేక కొడుకులు, తండ్రి కాళ్ళ మీద ఒరిగినాడు, చెల్లెలు తీసినారే ఓ దేవుడా, తండ్రి కాళ్ళ మీద వేసినాడు, నాయన కళ్ళ తండ్రి ఓ నాయన.
ఏమిరా కొడుక రామనాయుడా, కొడుక భీమనాయుడా, ఆ పోరి లంజ ఉట్టుడే, ఆ లంజ పోరి ఉట్టుడే బంగారం వస్తుడు నా భార్య నాకు దూరమైంది. వద్దే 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 అడవిలో వద్దే అడవిలో వద్దే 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 అని నేను ఎంతో మొరపెట్టుకున్నా. ఆడవిల్లలు వద్దని నేను మొరపెట్టుకుంటే లేదు లేదు రాదా నాకు ఇద్దరు కొడుకులతో ఆడవిల్ల కావాలని ఆడవిల్లలు కానీ అదే సుఖపడ్డది, నన్నే సుఖపెట్టింది. ఈడుగా నీడులా నా జోడువాసి పోయి బంగారం రాసండి నా భార్య వేయింది. ఈ లంజ ఉట్టుడే నా భార్య నాకు దూరమైంది. మండేడు కట్నాలు మండుతానాయి, కాలే కట్నాలు కాతానే, కూలే కట్నాలు ఊలుతానాయి. ఈ లంజపోరి వంట పోయి మండే కట్నంలో వారేయింది. సోమవారం నాడు మనిషి చచ్చిపోతే మంగళవారం దానం చేసుకుంటే అగో పేడ కొమ్ముకు మరొక జీవి అంటే అగో కోడి పిల్లను కడతారట పేడ కొమ్ముకు. ఆ కోడి పిల్లను కట్టినట్టు ఈ లంజపోరిని కట్టుర్రి. ఈ లంజపోరిని కట్టి తీసుకుపోయి కాటంలో వేసేది ఉంటే అగో ఇద్దరం మరి ముగ్గురం పోయి కూడా నలుగురం పోయి గంగలో పోయి స్నానం ఆడదాం.
నీకు మాకు జలసూతకాలు ఉంటాయి, లేకపోతే లేదు. రామ రామ కోదండ రామడ రామో రామ రామ ఈ పోరి పాడువాడరా రామో రామో. అందుకే అన్నది నా చెల్లె డాలవ, నా చెల్లె డాలవకే మొక్కాలే.
ఎందుకో?
11 రోజుల వరకు అవ్వరు మింగిన లంజే 21 రోజుల వరకు అయ్యనేడ మింగుదో. అవ మూల నక్షత్రాన్ని కొడితే మేనతల గండం 41 రోజు వరకు నా సెల్ల ప్రాణం పోతా, నా సెల్ల అందుకే రాలేదు. ఆ పోరి మీదికి వెళ్ళి దాడరా రామో రామ రామ, పోరి మీదికి వెళ్ళి దాడరా రామో రామ రామ.
ఆనాడు మాత్రం పోరుపాడు వాడా,
ఏ
ఈ పోరి మీ చెల్ల పుట్టుడే నా మీ అవ్వ చచ్చింది. ఆనాడు మాత్రం ఆడపిల్లలు అద్దే అద్దంటే మాత్రం అది నా మాట కాదు, ఏం పోసూరింది, నన్ను ఏ పేరుకు రానిచ్చిందని ఆనాడు చెల్లె మీదకి వెళ్ళి దాటింది. అరే రే రే నానా, నువ్వు చెల్లె నువ్వు ఎత్తుకోకుండా ఎత్తుకోకపోతుంది, అవ మాత్రం కట్టం మండుతాంది, అవ మాత్రం బండి కట్టెల మాత్రం బసమైపోతాంది. అవో ఇవాళ మాత్రం అనగా అవో అవ్వ పేరు మీద గంగరేవు పోయి మాత్రం అవ్వ పేరు మీద తానా ఆడదామే. అందరం ఒక్క కాడ మన తాళం చేస్తాం రా నాయన,
రాన్రా రే ఆ రాన్రా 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 రాన్రా
మా అవ్వ పేరు మీద తాళం చేస్తాం బాబు. బాబు
రాన్రా
నిన్ను ఎవడు పట్టుకున్నారా లంచ కొడుక? అవ్వతోడు అవ్వ చచ్చిందని రైతులు మేముంటే లంచ కొడుకు శనగ పిట్టోలు ఎగురుతాడు వాడు.
నేను రాను రైతే ఆ లంజ ఉట్టుడే బంగారం అసలు నా భార్య నాకు దూరం అయింది.
అన్నా
అనకురా, నోట్ల పురుగులు పడ్డాయి.
ఆ లంజం తీసుకుపోయి కాటోలు వారేయి అప్పుడు మీతో వచ్చి జలగంగా స్నానం ఆడతారా నేను.
హలలలలలలలా వని కళ్ళ వండిపోరు, వని గుడ్డు కూలిపోరు. అవ ఇవాళ మాత్రం అనగా పోరు ముఖం చూడనన్నాడు. కొడుకు తోళ్ళు పెట్టుకొని దొంగ కుక్కోలేమో పట్టరే నా ఒక్కడే ఒంటి నక్కోల పోయి మాత్రం ఒక్కడే దొంగల మునుగుతాండు.
ఓ నా చెల్లె అందుకే చెప్పింది.
అవ చెల్లెను మాత్రం అయ్యని ముఖం చూడనన్నాడు. రావ చెల్లెని మాత్రం చెల్లెనెత్తుకొని భార్య మాత్రం పాపదేవం తీసుకున్నాడు రామనాయుడు. తమ్ముడా భీమనాయుడు రారా అని అవ్వ పేరు మీద అవ్వగన్నందుకు మన అవ్వ పేరు మీద తాళం ఆడితే అవ్వ అవ్వగన్నందుకు మాత్రం అనగా అవ్వ పాపాలు మనకు దూరం అయిపోతాయి తమ్ముడా. అవ్వ గంగ వేటికి వెళ్ళిపోదాం రమ్మ అని గానాడు మాత్రం ఇద్దరు రాక తోలుకొని అల్లో ఆ గంగవేటి కత్తా ఉన్నారా రామ జయ రామ రామ.
గంగాల వేటి కట్టారో రమ రమ జయ రామ రామ. గానాడు మాత్రం పెద్ద కొడుకు రామనాయుడు, చిన్న కొడుకు భీమనాయుడు, కోడలు పాపదేవి బిడ్డనెత్తుకొని ఆ గానాడు గంగవేటికి వచ్చిల్లు. ముక్కు పట్టుకొని మూడు మురుగులు మునిగిల్లాట.
చాయ్ పెట్టుకోరా.
అయ్యా తడిమేడి తానాడేరా రమ రమ జయ రామ రామ. తడిమేడి తానాడేరా రమ రమ జయ రామ రామ. వాళ్ళు తాను నేను వాడేరా రమ రమ జయ రామ రామ. చెల్లెలు మాత్రం బతుకమ్మ తెప్పోలే. అవ చేతుల మీద ఇట్లా మూడు ముందులు ముంచిండు. అవాని బాకి తెస్తానన్నారు. గానాడు మాత్రం అందరు తాళం వేసి వీళ్ళందరూ ఒక్క దిక్కు తాళం వేస్తే దాల్నాడు ఒక్కడే ఒంటి నక్కువ ఒక్కడే మునిగిండు. వీళ్ళతో నేను రానని దొంగలు మాత్రం లొల్లి పెట్టుకొని అగో లోగిళ్ళ కత్త ఉన్నాడు. అవలా
నేను నీతో చెప్తాను, నేను
కోరి ముఖం చూస్తే నేను చచ్చిపోతానన్నాడు. వాళ్ళున్న కాడ నేను ఉండనని ఒక్కడే ఒంటి నక్కువలు ఉరికొచ్చిండు. అవతల వాడకున్నది కొత్త మాలు వేటుకొచ్చిండు. వలారా
ఆ లంచం నేను చూడా.
అయ్యా కొత్త మాలు వేటికొచ్చేరా కొడుకుల అత్త ఉన్నారు. అగో పాత మాలు కాడికి వచ్చే వరకు అగో తండ్రి మాత్రం లేడు. ఈ ఎటువేడు ఎటువేడు అంటే అగో ఊళ్ళో ఉన్న వాళ్ళు అన్నారు, కొడుక మీరున్న కాడ మాత్రం మీ అయ్యి ఉండడాట. అగో అవతల వాడ కొత్త మాల మీ అయ్యి ఒక్కడే ఉన్నాడని చెప్తే మా అయ్య ఇప్పుడు కోపంగా ఉన్నాడు, రేపటి వరకు అన్న మనసు మారదు అనుకున్నారు. అగో ఇద్దరు కొడుకులు వచ్చి పాత మాలు ఉన్నారాట వాళ్ళు. అయ్యా అట్లా ఒక రోజు గడిచేరా 2 3 రోజుల పొద్దురా 3 రోజుల మాత్రం పచ్చి పెట్టిరు. 2 మాత్రం 3 5 రోజుల పొద్దునాడు గానాడు మాత్రం పచ్చి పెట్టిండవలా. అగో అటువంటి కనుక చూడు, పొద్దు అంటే మాత్రం మనిషి అంటే నిలుచుంటే ఆగుతుంది కానీ పొద్దు ఆగుతుందా? పొద్దు ఉక్కుతుంది, పొద్దు కొడుతుంది. అట్ట రోజులు గడవట్టారమ్మా. అవ 5 4 మాత్రం 9 వద్దుల గానాడు చూస్తే పెట్టినాడా. అవ గానాడు మాత్రం 9 2 11 రోజు నాడమ్మా.
ఆ తల్లి పేరు మీద మామ మాత్రం అనగా భూమి మీదకి వచ్చి బండి కట్టం వేసి ఎలా మాత్రం ఇంత ఇల్లు కట్టారు, ఇన్ని భూములు కొన్నారు.
ఏయ్!
నా అవ్వ మాత్రం ఇలా నచ్చిపోక మాత్రం 10 రూపాయలు కొంటవేందా, జాల జాగ కొంటవేందా, మా తల్లి పేరు మీద ఘనంగా పండగ చేస్తారని ఆగ ఊరు ఊరు అందరు పిలిచి మాత్రం కుల భేదం లేకుండా అన్న సంతానం పని పెడతానన్నాడు. రామ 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 ఓ రామ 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 ఓ రామ. తల్లి పేరు మీద కాలాలు కనుక పిల్లగాళ్ళు అవ రాములో రామునాయుడు భీముడంటే వాడు భీమునాయుడు గానాడు కనుకనేమి గట్ల అవ పేరు మీద మాత్రం కొండంత పండుగ చేసిరు వాళ్ళు. కరలోక తిరిగిలేక మాత్రం గానాడు పండుగ చేసిరు. అవ పేరు మీద మాత్రం కొండంత పండుగ చేసి అన్న దానాలు చేసిరు. సత్యదేవి సరుకులు తాగాలన్నారట. కొండంత పండుగ చేసినారు. వాళ్ళు కొండంత పండుగ చేసినారు. మరి అంటే మాత్రం చూడు కొండంత పండుగ చేసిలా.
ఏయ్!
మరి భార్య మాత్రం పాపదేవిని దగ్గర పిలిచిండు.
ఆ!
మామా నా చెల్లెని మాత్రం నీ చేతుల్లో పెడతాను, నా చెల్లెని మాత్రం పచ్చి పాలు పోసి పావురంగా దాదు, ఉడుకు పాలు పోసి ఉగ్రంగా దాదు అని ఆ మాట చెప్పినప్పుడే కోడలు పాపదేవి కాదు బిడ్డలు చేత పట్టింది.
ఓయ్! ఆ! ఆ!
అంటే మాత్రం 41 రోజు గడిచింది.
ఆ!
41 రోజు వరకు మాత్రమే ఆనాడు 21 రోజు నాడు పేరు పెడదామంటే సమయం సందర్భం కలిసి రాలే.
అవును
యవ్వ చచ్చిపోయింది కాబట్టి పేరు పెడదామంటే మాత్రం సందర్భం కలిసి రాలే.
ఆ! ఆ!
కానీ తమ్ముడా భీమనాయుడా ఒక్క మాట రా, మన నాయన మాత్రం మన అవ్వ చచ్చిన కాడికి వెళ్ళి మన ముఖం చూడలే, మన చెల్లె ముఖం చూడలే.
అన్నా, ఏ మాట అన్నయ్యా? అవునవును.
ఆయన మాత్రం చెల్లె అంటే మాత్రం మన చెల్లె పుట్టుడే అవ్వ చచ్చిందని అనుమానం పెట్టుకున్నాడు. కానీ ఒక మాట, ఇవాళ అయ్యను కాదని మన చెల్లె పేరు పెట్టి పండగ చేస్తే రేపు లోకం మనల్ని ఏమంటారు ఇంకేనా?
ఏం మాట అన్నయ్యా? ఏమంటారు?
ఇవాళ ఇట్లా అవ్వదావంగానే అయ్యను కడకొత్తిర్రు, వాళ్ళు ఏమైనా కొడుకులేనా, వాళ్ళు ఏమైనా మనుషులేనా?
అవు.
మరి అవదావంగానే అయ్యను దూరం పెట్టిల్లు, మరి బుక్కడు బువ్వనేసి రాని రేపు లోకం మనల్ని వాడుకుంటుంది.
అవునవును.
కాబట్టి నువ్వు అక్కడ దాకా పోయి మన అయ్యను మాత్రం బతలాడి బొమ్మారి మాత్రం చెల్లె పేరు పెట్టాలి రాయవే బాప, తీసుకొని రాపోరా.
మరి అప్పుడు తోడు చిన్నవాడు భీమనాయుడు రామనందరి మాట రామనాయుడు మాట పట్టుకోని మరి తమ్ముడు చూసినవా భీమనందరి వాడు భీమనాయుడైనా అల్లల్ల నిరాడి ఎలా నిరాడి నిర్మల.